ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయంలో జీవాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేనాయనకేమి చెల్లించుదును? నూట పదహారవ సంకీర్తన పన్నెండో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే కృతజ్ఞత గల అంతరంగము ప్రభువును ఆనందింపజేస్తుంది. ప్రభువు చేసిన సమస్త మేలులను తలంచి హృదయ అంతరంగము నుండి ఆయనకు మనము స్తోత్రము చెల్లించినప్పుడు అనేక ఆశీర్వాదాలు మనపై కుమ్మరించబడతాయి. ప్రియులారా, జీవితమునందు అట్టడుగు స్థితి నుండి మిక్కిలి ఉన్నతమైన స్థితికి హెచ్చింపబడిన వారిలో దావీదు చాలా గొప్పవాడు. ఆయనను ఇశ్రాయేలీలయందు బహు గొప్ప రాజుగా ప్రభు హెచ్చించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనము చూడగలము. కష్ట తరములైన పరిస్థితులన్నిటను ప్రభు దావీదునకు తోడయున్నాడు. దావీదుకు సహాయము చేశాడు. ప్రియులారా, దావీదు అటువంటి ఉపకారములన్నిటినీ కృతజ్ఞతతో జ్ఞాపకము చేసుకున్నాడు. ఇశ్రాయేలు ప్రజల వద్ద మనము దీనదశలో నున్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకము చేసుకునెను. స్తుతించుడి, ఆయన కృప నిరంతరముండును అని ప్రకటించుటను మనము గమనించగలము. అంతేకాదు ప్రియులారా, కృతజ్ఞతాపూర్వకముగా ఆయన ప్రభు వద్ద మూడు అంశములను నేర్చుకున్నాడు. రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసెదను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ప్రార్థన చేసెదను అను పదమునకు వంగి నమస్కరించెదను, ప్రార్థించి ఆయనను నమస్కరించెదను, ప్రభువును కీర్తించి హెచ్చించెదను, ఆయనకు ఘనతను ప్రభావమును చెల్లించెదను అనేటటువంటి అర్థములు వస్తాయి. ప్రభు గొప్పవాడును సమస్తమునకును పూజనీయుడై ఉన్నాడు. మనము ఆయనను సేవించాలని ఈ రాత్రి ఆయన మన పట్ల కోరుకొనుచున్నాడు. రెండవది, నేను నీకు కృతజ్ఞతార్పణ నర్పించెదను, యెహోవా నామమున ప్రార్థన చేసెదను అన్న వచనము ప్రకారము ఆశీర్వాదకరమైన ఒక అర్పణను దావీదు కనుగొన్నాడు. అదియే కృతజ్ఞతార్పణ.
జీవ ఫలములైయున్న కృతజ్ఞతార్పణ ప్రభు అట్టి బలులపైనే ఆశ కలిగి ఉన్నాడు. మూడవది, యెహోవాకు నా మ్రొక్కుబళ్ళు చెల్లించెదను, ఆయన ప్రజలందరి ఎదుటనే చెల్లించెదను అన్న వచనము ప్రకారము ప్రియులారా, మీరు దేవుని యందు భయభక్తులు కలిగి అన్న వచనము ప్రకారము తనను హెచ్చించిన ప్రభువును ఒట్టి నోటి మాటలతో మాత్రమే కీర్తిస్తూ ఉండక మ్రొక్కుబళ్ళు చెల్లించి క్రియల ద్వారా ఘనపరచుటకు దావీదు తీర్మానించుకున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము, అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగలలో నుండి క్రొత్త ద్రాక్షారసము పైకి పొరలి పారును అన్న వచనము ప్రకారము ప్రియులారా, ప్రభువు చేసిన ఉపకారములను మీరు మరవక కృతజ్ఞతతో స్తోత్రము చెల్లించినట్లయితే ప్రభు మిమ్మల్ని అత్యధికముగా ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలని, మరి ఆయన ఆశీర్వాదాలను పొందుకొనవలెనని ఆయన మీ పట్ల కోరుకొనుచున్నాడు. కాబట్టి ఆయన ఆశీర్వాదాలను పొందుకోవాలంటే మీ మొక్కుబడులను క్రమముగా దేవునికి చెల్లించాలి. ఒకవేళ మీరు మొక్కుకొని దేవుని సన్నిధిలో ఒప్పుకున్నట్లయితే నిశ్చయముగా దానిని చెల్లించి దీవెనలను పొందుకోవాలి. అలాగుననే పరిశుద్ధ లేఖన భాగములో దీవెనలు పొందిన ఒక స్త్రీని మనము గమనించగలము. ప్రియులారా, సంతానం లేని హన్న ప్రార్థనను దేవుడు ఆలకించాడు. ఆయన ఆమె యొక్క విరిగి నలిగిన హృదయంను గుర్తెరిగి ఉన్నాడు. ఆయన ఆమె మొక్కుబడులను కూడా గుర్తించాడు. బహు దుఃఖక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలునైన నాకు కలిగి ఉన్న శ్రమను చూసి నీ సేవకురాలునైన నన్ను మరవక జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానీయక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవానగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకున్నది. ప్రియులారా, దీని ప్రకారము దేవుడు ఆమె యొక్క మ్రొక్కుబడులను అంగీకరించి ఆమెకు సంతానము కలగజేశాడు. కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను, తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠుడని చెప్పెను. అప్పుడు వాడు యెహోవాకు అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆమె ప్రభు యొక్క ఆశీర్వాదము పొందినప్పుడు ఆమె మొక్కుబడి చేర్చుకున్నట్లుగానే ఆమె చిన్నతనములోనే తన కుమారుని దేవుని పని నిమిత్తము అప్పగించింది. దేవుడు హన్నాకు మరియు ఆయన సేవ కోసము తిరిగి దేవునికి ఇచ్చిన బిడ్డ మరెవరో కాదు, గొప్ప ప్రవక్త అయిన సమూయేలు. ప్రియ సహోదరి సహోదరులారా, హన్నా ఆమె దేవుని సన్నిధిలో ఒప్పుకున్న కారణముగా అద్భుతముగా ఇంకా ఎంతోమంది పిల్లలను ఎలాగున దేవుడిచ్చాడో చూడండి. యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను. అయితే బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచుండెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు హన్నాకు బిడ్డను ఇవ్వడమే కాక ఆమెను ఎంతోమంది పిల్లలతో ఆయన ఆశీర్వదించాడు. ఆయన ప్రజలందరి ఎదుటను యెహోవా మందిరపు ఆవరణములలోను యెరూషలేమా, నీ మధ్యను నేను యెహోవాకు నా మ్రొక్కుబళ్ళు చెల్లించెదను, యెహోవాను స్తుతించుడి అన్న వచనముల ప్రకారము ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు కూడా హన్నా వలె ప్రార్థించి ప్రజలందరి ఎదుటను మరియు దేవుని సన్నిధిలో మీ మ్రొక్కుబడులను చెల్లించినప్పుడు ఆయన తప్పకుండా మీ విన్నపములను ఆలకించి మీకు తగిన జవాబును అనుగ్రహించి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మ్రొక్కుకొనుట అనునది మీ హృదయములో నిర్ణయించుకొను దానిని బట్టి ఉంటుంది. అయితే క్లిష్టమైన పరిస్థితులలో హన్నా వలె మీరు మ్రొక్కుకొనుట ఎంతో మంచిది. అది దేవుని మహిమార్థమైన వాడబడుటకును ఘనతనిచ్చుటకును ఎంతో మేలుకరముగా ఉంటుంది. అదే సమయంలో మీరు చెల్లించవలసిన మ్రొక్కుబడులను చెల్లించుటలో ఆలస్యము చేయకూడదని గుర్తుంచుకోండి. వివేచింపక ప్రతిష్టమని చెప్పుటయు, మ్రొక్కుకొనిన తర్వాత దాని గూర్చి విచారించుటయు ఒకనికి ఉరియగును అన్న వచనము ప్రకారము నీ మ్రొక్కుకొనిన దానిని మీరు చెల్లించవలెను. ప్రియులారా, నీవు మ్రొక్కుకొని చెల్లింపకుండుట కంటే మ్రొక్కుకొనకుండుటయే మేలు అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. కాబట్టి మీరు మ్రొక్కుకున్నప్పుడు మీరు దేవుని నామమును ఘనపరచడానికి మరి ఆయన సువార్తను వ్యాప్తి చేయుటకు దేవుడు మీకు సహాయము చేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, హన్నా వలె మీకివ్వబడిన ఈవులకు ఆయనకు తిరిగి చెల్లించినట్లుగా అటువంటి ప్రమాణాలను మాత్రమే చేసుకున్నట్లయితే దేవుడు మిమ్మల్ని నడిపిస్తే మీ మ్రొక్కుబడులను చెల్లించుటకు ఆలస్యము చేయకండి. మీరు మీ మ్రొక్కుబడిని నెరవేర్చడానికి సిద్ధముగా ఉంటే దేవుడు మీకు ఏమి కావాలని అడిగి మీకు కావలసిన సమస్తాన్ని మీకు అనుగ్రహించి ఈ రాత్రి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించుటకటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికిప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కరుణ గల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన పరలోకమందున్న మా ప్రియ పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన జీవము కలిగిన నామమునకు స్తుతులు, స్తోత్రాలు, వందనములను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కరుణగల రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సజీవులనుగా ఉంచినందుకే మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవ, మా జీవితములో నీ కృపను మాకు దయచేయము. అయ్యా, మేము నీ అందు భయభక్తులు కలిగి జీవించుటకు మాకు సహాయము చేయము. ప్రభువా, మేము మ్రొక్కుకొనిన దానిని చెల్లింపకుండా ఉన్నట్లయితే ఈ రాత్రి మమ్మల్ని క్షమించండి. దేవా, నీ సేవ కొరకు మేమిచ్చుటకు మాకు కృపను అనుగ్రహించుము. ఎటువంటి స్థితిలోనూ హన్నావలే మేమొప్పుకొనుటకు మాకు దయచూపుము. దేవా, నీవు నీ ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలనంత విస్తారముగా దయచేసి మా కొట్లన్నిటినీ నింపమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి మీరు దర్శించి మీ పరిశుద్ధమైన హస్తంతో తాకి మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి హస్తమును ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలు వ్యవసాయ పనులు చేయించుండగా కావలసిన శక్తిని, బలమును, ఆర్థిక వనరులను సమకూర్చి ప్రతి విధమైన విషపురుగుల నుండి మీరే బిడ్డల్ని కాపాడి సంరక్షించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం.
దేవా, కళాశాలలకు పాఠశాలలకు వెళ్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. మీ జ్ఞానము చేత నింపండి. అయా, కావలసిన శారీరక బలమును మంచి జ్ఞానమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న, పరీక్షలు రాస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకము చేసుకుని వారు రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని బిడ్డల గర్భాలను ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకం చేసుకోండి నైనా. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు నూతన గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యే, రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, రాత్రి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి వారి త్రోవలను సరాలము చేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డలతో మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, నెమ్మది, ఐక్యత, ప్రేమను కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామములో కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకట్లో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.